షాపుల మీదకు దూసుకుపోయిన కారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గం పెనుగంచిప్రోలు గ్రామంలోని ఈ రోజున తిరుపతమ్మ దేవస్థానం పార్కింగ్ ప్లేస్లో పెట్టకుండా షాపులు మధ్యలో పెట్టి కారు పైన సీసీ రోడ్డు మీద నుంచి షాపుల్లోకి దూసుకుపోయిన car number AP 40 HC 9356 number గల కారు భక్తులతో షాపులో వ్యాపారం చేస్తూ ఉండగా భక్తుల మీదకు దూసుకువస్తున్న కారు ఆ సమయంలో కేకలు వేయడం వల్ల భక్తులు ఎటువంటి నష్టం వాటిల్లలేదు. షాపు మీదకు దూసుకువచ్చిన కారు పొన్నం మహేష్ చేని కుమారి గల షాపుల మీదకు దూసుకు వెళ్ళింది. అనంతరం దేవస్థానం ఆవరణలో ఉన్న హోంగార్డులు, షాపుల వారు, భక్తులు కారు పక్కకు ఇవ్వడం జరిగింది. తరువాత కారు యజమాని వచ్చి షాపుల మీద నష్టం జరిగిందని అడుగుగా, మీ కొట్లకు బిల్లులు ఉన్నాయా, ఈ సరుకు బిల్లు ఉందా అని దేవస్థానానికి సంబంధించిన వ్యక్తి ద్వారా బెదిరించడం జరిగింది. అనంతరం జరిగిన నష్టాన్ని చూసి సుమారు 10,000 నుండి 15,000 వరకు నష్టం, మంచాలు కుర్చీలు విరగడం జరిగింది అని చెప్పినా వినిపించుకోకుండా వెళ్లారు. త్రుటిలో ఇద్దరు ప్రాణాలు కోల్పోకుండా పక్కకు పారిపోవడం వల్ల వారి ప్రాణాలు దక్కించుకున్నారు.